హాయ్ అండి అందరికీ. మనం దేవుడి దగ్గర అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాం కదా, అగరబత్తులు స్టాండ్ ఉంటే ఓకే, లేకపోతే మనం ఎక్కడో ఒక చోట దేవుడి ఫ్రేమ్స్ దగ్గర కానీ బనానాకు కానీ గుచ్చుతూ ఉంటాము. అప్పుడు అగరబత్తుల బూడిదంతా కింద పడి అదంతా క్లీన్ చేయలేక చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా కాకుండా పూజ గదంతా నీట్గా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మనం అగరబత్తులు అయితే వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్నాక ఒక గ్లాస్ తీసుకొని అందులో బియ్యం నిండుగా తీసుకోవాలి. తర్వాత మన ఇంట్లో కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి, ఇలా కొబ్బరి తీసాక వేస్ట్గా పడేస్తూ ఉంటాము. దాన్ని ఇట్లా ఒకటి తీసుకొని హోల్ ఉండేదైతే తీసుకోండి. ఇలా గ్లాస్ మీద పెట్టి అగరబత్తులు పెట్టామనుకోండి, అగరబత్తుల బూడిదంతా ఆ చిప్పలో పడి పూజ రూమ్ అయితే నీట్గా ఉంటుందండి. ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
ఇప్పుడు సెకండ్ టిప్ అండి.
మన ఇంట్లో బొద్దింకలు అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. మనం వాటిని పోగొట్టడానికి, చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నంలో ఇదొక ప్రయత్నం అండి. ఇలా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో కొంచెం గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. మన ఇంట్లో గోధుమ పిండి అయితే ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక 2-3 డ్రాపులు షాంపూ కూడా వేసుకొని వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మన ఇంట్లో ఎక్కడెక్కడ బొద్దింకలు తిరుగుతున్నాయి అనేది మనకు బాగా తెలుస్తుంది కదండి. ముఖ్యంగా వంటగదిలో. అక్కడ మనం నైట్ టైంలో లైట్స్ అన్నీ ఆపేశాక ఈ బాల్స్ని అక్కడక్కడ పెట్టామనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేవి వచ్చి తిని చనిపోతాయండి. బొద్దింకలు అనేవి మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి.
ఇప్పుడు థర్డ్ టిప్ అండి.
బాసనలు తోమే సబ్బు కానీ బట్టలు ఉతికే సబ్బు కానీ తడిగా ఉండేటప్పుడు బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల సబ్బు అనేది బాక్స్కి అంటుకొని మెత్తగా అయిపోయి సబ్బు అనేది తొందరగా అయిపోతుందండి. అలా కాకుండా సబ్బు అనేది ఎప్పుడూ డ్రైగా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక డబ్బా తీసుకొని అందులో ఇలా డబుల్ సైడ్ టేప్ని ఇలా రెండు వైపులా అంటించుకోవాలి. దాని మీద మనం వాటర్ బాటిల్ని వేస్ట్గా తాగేసి పడేస్తూ ఉంటాం కదండి, ఆ మూతని ఇలా తీసుకొని డబుల్ సైడ్ టేప్కి ఇలా అంటించుకోవాలి. తర్వాత మనం గిన్నెలు తోమే స్క్రబ్ ఉంటుంది కదండి, గ్రీన్దైనా లేదు అంటే స్టీల్ పీస్ అయినా, ఈ విధంగా ఇలా క్యాప్స్ మీద పెట్టేసి దాని మీద మనం సబ్బు పెట్టామనుకోండి, సబ్బులో ఉన్న తడి ఆరిపోతుంది. అలానే స్క్రబ్లో ఉన్న తడి కూడా ఆరిపోయి వాటర్ అనేది ఆ డబ్బాలో పడుతుంది. కాబట్టి ఈ సబ్బు అలానే స్క్రబ్ కూడా నీట్గా ఉంటాయండి.
ఇప్పుడు ఫోర్త్ టిప్ అండి.
పటిక అండి, పటిక కాదు, పూజ స్టోర్లో దొరుకుతుంది. దీన్ని మనం ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కడుతూ ఉంటాము. అలానే వాటర్ ప్యూరిఫై చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఎప్పుడైనా డస్ట్ వాటర్ వచ్చినప్పుడు ఈ స్ఫటికతో ఎలా ప్యూరిఫై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నా దగ్గర డస్ట్ వాటర్ అయితే లేవండి, మీకు అల్లం కడిగిన వాటర్తో అయితే చూపిస్తాను. ఈ అల్లానికి చాలా మట్టి అనేది ఉంటుంది కదా. ఇలా ఒక బౌల్లో డస్ట్ వాటర్ తీసుకొని అందులో ఈ స్ఫటికను ఒక 5 సార్లు ఇలా తిప్పి తీసేసామనుకోండి, 5-5 నిమిషాల్లో వాటర్ అనేది తేరుకుంటుంది. మట్టి అనేది కిందకి పోయి వాటర్ అనేది ప్యూరిఫై అవుతుందండి.
మన ఇంట్లో ఎప్పుడైనా ఇలా డస్ట్ వాటర్ వచ్చేటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుందండి. ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది.
ఇప్పుడు ఫిఫ్త్ టిప్ అండి.
మన ఇంట్లో ఒక్కొక్కసారి ఇలాంటి బాటిల్స్ కానీ బాక్సులు కానీ వాటి మూతలు అనేవి పాడైపోయినా పోయినా వీటిని పడేస్తూ ఉంటాం కదా, వీటిని ఎలా యూజ్ చేయాలనేది ఒక మంచి టిప్ అయితే తెలుసుకుందామండి. నార్మల్గా మన ఇంట్లో ఇలాంటి బెలూన్స్ అయితే ఉంటాయి కదండి, వాటిని తీసుకొని బాటిల్ సైజుని బట్టి కట్ చేసుకోవాలి. బాక్స్కైనా సరిపోతుందండి. ఏవైనా ఇందులో వేసుకున్నాం అనుకోండి, కింద అనేది లీకేజ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ విధంగా బెలూన్ పెట్టుకున్నాం అనుకోండి, ట్రావెల్స్లో కూడా మనం లంచ్ బాక్స్లో ఇలా రసం కానీ పప్పు కానీ తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఇలా పెట్టి తీసుకెళ్లడం వల్ల అస్సలు లీక్ అవ్వదు. వీడియోలో చూపిస్తున్న విధంగా బెలూన్ని ఇలా కట్ చేసి ఈ విధంగా క్యాప్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక్క చుక్క లిక్విడ్ కూడా అస్సలు పడట్లేదు, చూసారు కదా. ఇంట్లో ఇలాంటి బాటిల్స్ ఉంటే అస్సలు పడేయకండి.
ఇప్పుడు సిక్స్త్ టిప్ అండి.
మీకు ఇంతకు ముందే కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఒక 2-3 వీడియోలు చేసి పెట్టాను కదండి. అలానే ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మనం కరివేపాకు తెచ్చి నీట్గా కడిగిన తర్వాత ఇలా ఐస్ క్యూబ్ ట్రై ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా కరివేపాకుని ఒక 4-5 ఆకుల్ని ఒక్కొక్క క్యూబ్లో వేసుకొని మనం వాటర్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక క్యూబ్ లాగా అయితే రెడీ అవుతుందండి. మనకి ఎప్పుడు వంటకు కావాలి అనుకునేటప్పుడు ఒక 2-3 క్యూబులు తీసుకొని ఒక బౌల్లో వేసి వాటర్ వేసామనుకోండి, తొందరగా క్యూబ్ అనేది కరిగిపోతుంది. అలానే ఇప్పుడు మనం దాన్ని తాలింపులో వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. స్మెల్ అస్సలు పోదు. అలానే ఫ్రెష్గా కూడా ఉంటుంది, అప్పుడే తెచ్చినట్టుగా.
ఇప్పుడు సెవెంత్ టిప్ అండి.
మనం బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాము. బ్రెడ్ అంతా తింటాం కానీ లోపల పీసు అలానే పైన పీసు అస్సలు తినమండి. ఎందుకంటే అది గట్టిగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టపడరు, మనం కూడా తినము. అలాంటప్పుడు దాన్ని ఇలా చేయొచ్చండి. దాన్ని పడేయకుండా మనం కానీ పిల్లలు కానీ ఇష్టంగా తినేలాగా ఇలా ఆమ్లెట్ లాగా వేయొచ్చండి. మనం ఆమ్లెట్కి ఎలా అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటామో అన్నీ వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల సాల్ట్ కారం అనేది తొందరగా కలుస్తాయి. ఎప్పుడైనా మనం ఆమ్లెట్ వేసేటప్పుడు ఇలా చేసి చూడండి. బ్రెడ్ ముక్కల్ని ముందే వేయకూడదండి. ముందే వేస్తే మొత్తం కలిసిపోయి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుందండి. అందుకనే ఆనియన్ పచ్చిమిర్చి ఎగ్స్ అన్నీ వేసుకొని కలుపుకున్నాక వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలా వేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ కన్నా సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఒక పిజ్జా లాగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎయిత్ టిప్ అండి. మనం వ్రతాలు చేసేటప్పుడు కానీ మొక్కులు తీర్చేటప్పుడు కానీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, ఒకటైతే పర్వాలేదండి. అదే ఎక్కువగా కొట్టామనుకోండి, కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరి తీయడానికి చాక్ కానీ స్పూన్ కానీ ఉపయోగిస్తూ ఉంటాం కదా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలా కష్టం అనేది లేకుండా ఇలా అయితే ట్రై చేయండి. కొబ్బరి చిప్ప నుండి చిప్ప చిప్పగానే ఊడొచ్చేస్తుంది ఈజీగా. ఇలా కొబ్బరి చిప్పని తీసుకొని మనం స్టవ్ మీద ఒక 5 నిమిషాలు వేడి చేసుకోవాలి. కొంచెం చల్లగైన తర్వాత మనం ఇలా చాకుతో ఇలా తిప్పి తీసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
మనం స్టవ్ మీద పెట్టినప్పుడే కొబ్బరి చిప్పకు కొబ్బరికి గ్యాప్ అనేది వస్తుందండి. వెంటనే మనం చాకుతో తీయడం వల్ల కొబ్బరి అనేది ఇలా తీయగానే వచ్చేస్తుందండి.
ఇప్పుడు నైన్త్ టిప్ అండి.
మనం గుడ్లని ఉడకబెడుతూ ఉంటాం కదా, ఇలా గిన్నెలో వాటర్ వేసి అప్పుడు అందులో ఏదో ఒకటి క్రాక్ వచ్చినా కానీ ఎగ్గు సోనా అంతా బయటకు వచ్చి గుడ్డు అనేది ఉడకబెట్టేటప్పుడు అంతా కలిసిపోయి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనకి తినబుద్ధి కూడా కాదు కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇదొక టిప్ అండి. మనం గుడ్లు అనేవి ఉడకబెట్టే ముందు ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉడకబెట్టామనుకోండి, మనం ఉడకబెట్టక ముందు గుడ్లు అనేవి కొంచెం క్రాక్ వచ్చినా కూడా గుడ్డు సోనా అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ వేయడం వల్ల గుడ్డు పైన పెంక్ అనేది చాలా ఈజీగా అయితే వస్తుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.